పంజాబ్లో మరోసారి వేర్పాటువాద ఖలిస్థాన్ నినాదాలు వినిపించాయి. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో పాగా వేసిన తీవ్రవాదుల ఏరివేతకు ఉద్దేశించిన ఆపరేషన్ బ్లూ స్టార్ కు నలభై ఒక్కేళ్లు పూర్తయింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఇదే రోజున జర్నైల్ సింగ్ భింద్రన్వాలే చనిపోయాడు. ఈ సందర్భంగా అమృత్సర్ స్వర్ణ దేవాలయంలో కార్యక్రమం నిర్వహించారు. ఇందులో కొందరు ఖలిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేయడం కలకలం సృష్టించింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సిమ్రన్ సింగ్, ఆయన అనుచరులు, అకాల్ తఖ్త్ మాజీ జథేదార్ జస్బీర్ సింగ్ రోడ్ పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఒకటి నుంచి పది వరకు ఆపరేషన్ బ్లూ స్టార్ కొనసాగింది. పంజాబ్లో కొందరు స్వతంత్ర దేశం కావాలంటూ చేపట్టిన ఆందోళన ఖలిస్తాన్ ఉద్యమానికి దారితీసింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ ఉద్యమం వివాదాస్పద నేత భింద్రన్వాలే అమృత్సర్లోని స్వర్ణ దేవాలయాన్ని స్థావరంగా మార్చుకోవడం ఆందోళనకు కారణమైంది. ఈ ప్రార్థనాలయంలో దాక్కున్న తీవ్రవాదులను పట్టుకునేందుకు భారత సైన్యం సైనిక చర్య చేపట్టింది. మేజర్ జనరల్ బ్రార్ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ ఆపరేషన్ బ్లూ స్టార్ భారత సైన్యం చేపట్టిన అతిపెద్ద సైనిక చర్యలో ఒకటిగా నిలిచింది. అప్పుడే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆదేశాల మేరకు చేపట్టిన ఆ సైనిక చర్యలో ఎనభై మూడు మంది భారత సైనికులు అమరులయ్యారు. వేర్పాటువాద నేతలు హతమయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాలు దేశ చరిత్రలో ఓ మారణ హోమానికి దారితీశాయి.